వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం నుండి అంటే ఒక డైలీ సీరియల్ లాగా సాగుతున్నటువంటి అలకల వ్యవహారంలో ప్రధానంగా మాట్లాడుకోవాల్సినటువంటి వ్యక్తి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. రెండోసారి మంత్రివర్గ విస్తరణ జరిగిన దగ్గర నుంచి బాలినేని అలకల పర్వం అనేది రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో కొనసాగుతూనే ఉంది. సొంత పార్టీ మీద విమర్శలు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా పరోక్షంగా విమర్శలు చేయడం, సొంత ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, రెగ్యులర్ ఇంటర్వెల్స్ చూడండి, ఎక్కడ దగ్గర ఏదో ఒకటి తన అలకల పర్వం అయితే అంటే హైదరాబాద్కి వెళ్ళిపోవడం రకరకాలుగా. అయితే ఒకానొక స్టేజ్లో తెలుగుదేశం పార్టీ అధినేతతో టచ్లోకి వెళ్ళారు అని మాగుంట, బాలినేని మరికొందరు కలిసి టీడీపీలో చేరబోతున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధికారిక పత్రికలుగా, మీడియా ఛానళ్ళుగా ఉన్నవాళ్ళు వార్తలు ప్రసారం చేసినా వాటిని ఖండించే ప్రయత్నం కూడా చేయలేదు. ఇవన్నీ సో ఇంకా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోతారేమో అన్నంతగా టీడీపీ పత్రికలు, టీవీ ఛానళ్ళు కథనాలు కూడా ప్రసారం చేశాయి. రెగ్యులర్గా ఇంకా సీఎంను కలవడం, కలిసినా కూడా ఏది కొలిక్కి రాకుండా పోవడం, ఇది నిత్యకృత్యం అయిపోయింది. ఎట్టకేలకు ఈరోజు అలకల పర్వానికైతే ముగింపు పలికినట్లుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వ్యాఖ్యలు అయితే కనిపించాయి. సీఎం గారిని కలిశారు, మళ్ళీ వచ్చి ఒంగోలుకు తిరిగి వచ్చారు. వస్తే వాళ్ళ పార్టీ శ్రేణులు, ఆయన అభిమానులు భారీగా స్వాగతం పలికారు. అప్పుడు మాట్లాడిన బాలినేని శ్రీనివాసరెడ్డి, సో తన నియోజకవర్గంలో 25,000 మందికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయడం కోసం ఇంతకు ముందే ప్రభుత్వం 30 కోట్లు మంజూరు చేసింది. ఈసారి మళ్ళీ ఒక 180 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. మొన్న సీఎం గారు అది చేస్తేనే నేను పోటీ చేస్తా అని చెప్పి అంటేనే ఆయన సీఎం గారి దగ్గర కూర్చొని చేయించుకొని వచ్చినట్టున్నారు. సో ఇంతకుముందు 30 కోట్లు మంజూరు చేసింది, ఇప్పుడు 180 కోట్లు మంజూరు చేసింది. 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నాం నా నియోజకవర్గంలో. ఫిబ్రవరి 10వ తేదీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగబోతోంది. నేను ఒంగోలు నుంచి పోటీ చేయబోతున్నా, ఇదే లాస్ట్ టైం, ఇక నేను పోటీ చేయను, ఇవే నా చివరి ఎన్నికలు, తర్వాత నా కుమారుడు ప్రణీత్ రెడ్డి బరిలో ఉంటాడు అని బాలినేని శ్రీనివాస్ రెడ్డి అయితే ప్రకటించారు. ఇక నేను చేసేదేం లేదు పోటీ, ఇదే ఫైనల్, ఇక పోటీ చేసేదేం లేదు, తర్వాత మా కుమారుడు బరిలో ఉంటాడు అని. అండ్ ఆ తర్వాత ఒంగోలు ఎంపీగా మాగుంటనే బరిలోకి దించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే తన నుంచి ఏమి పెద్ద పాజిటివ్ స్పందన వచ్చినట్లుగా అయితే లేదు. ఎవరిని చూస్తారో తెలియదు.
దాని మీద కూడా వ్యాఖ్యలు చేశారు. ఒంగోలు ఎంపీ మాగుంటకి ఇవ్వమని చెప్పి అడిగినాను అండ్ గిద్దలూరుకు ఒక అభ్యర్థిని సూచించమని చెప్పారు అని చెప్పి. సో గిద్దలూరు ఎంపిక ప్రక్రియ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇచ్చి తన కాసింత సంతృప్తి పరిచినట్లు ఉన్నారు. వెరసి మొత్తానికి అపార్ట్ ఫ్రమ్ ఎవ్రీథింగ్ ఒంగోలు నుంచి వైసీపీ నుంచి బాలినేనే పోటీ చేయబోతున్నారు అన్నదైతే ఫైనల్ కన్క్లూజన్. సో ఈ కన్క్లూడింగ్ కమెంట్స్ కోసం ఎప్పటి నుంచో ఇది ఆ సూట్లు తిరిగి ఈ సూట్లు తిరిగి ఆ టన్నులు తిరిగి ఈ టన్నులు తిరిగి ఆ పార్టీలకు పోతారని ఇంకెవరో పోటీ చేస్తారని ఏనే గిద్దలూరుకు పోవాలని ప్రకాశం జిల్లా అంతా వైసీపీ ఖాళీ అవ్వబోతుందని రకరకాలుగా ప్రచారాలు అయితే జరిగాయి. ఇవన్నీ అయిపోయి బాలినేని అలకల పర్వం కూడా అయిపోయి చివరికి తాను పోటీ చేస్తాడు అనేది అయితే ఫైనల్. ఇదే చివరి ఎన్నికలు అంటే అంటారు, అట్లే అంటారు. మరి వాళ్ళ కొడుకు రోడ్డు క్లియర్ చేయాలని చెప్పి చివరి ఎన్నికలు అంటూ ఉన్నారేమో. కాదు అవకాశం ఉంటే లేదు మళ్ళీ వీళ్ళే కావాలంటారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి 2019లో చూసాం, నాకు ఇవే చివరి ఎన్నికలు ఇక పోటీ చేయను అన్నారు. ఈసారి పోటీ చేసే అవకాశం వైసీపీ ఇవ్వకపోయేసరికి ఆయన తీవ్రమైన విమర్శలు చేసి కాంగ్రెస్ చెంతన చేరిపోయారు. రాజకీయ నాయకుల్ని ఏది అంత ఈజీగా నమ్మేటట్లు ఉండదబ్బా.